నమస్కారం. నా పేరు కొవ్వాసు జగదీశ్వరి, శాప్ డైరెక్టర్గా ఎన్నుకోబడ్డాను నేను. మాది ఏలూరు జిల్లా పోలవరం మండలం. నేను ఒక గిరిజన గ్రామానికి చెందిన యువతిని. నన్ను ఈ కూటమి ప్రభుత్వం ఈ డైరెక్టర్గా నియమించినందుకు వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ స్పోర్ట్స్ అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజల్లో చాలా లోతుగా వెళ్తున్నాయి. అలాగే ఇంకా మున్ముందుకు కూడా ఇంకెన్నో మరిన్ని అభివృద్ధి చే కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా గిరిజన ప్రాంతాల్లో చూసినట్టయితే చాలామంది గిరిజన కా క్రీడాకారులు ఉన్నారు. నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి డెఫినెట్గా గిరిజన గ్రామాల్లో లే అరకు, పాడేరు, పోలవరం, రంపచోడవరం గ్రామాల్లో చా అనేక మంది క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నా వంతు సహాయం చేసి అభివృద్ధి వైపుగా నడిపిస్తానని కోరుకుంటున్నాను.
ముందుగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు శాప్ నెంబర్ ఎయిట్ నెంబర్స్కి ప్రమాణ స్వీకారం ఉంది. ఇక్కడ మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పల్లా శ్రీనివాస శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో స్పోర్ట్స్ అథారిటీ అంటే వైసీపీలో ఏ ఎవరికీ తెలిసేది కాదు. అలాగే గత వ్యక్తి ఎక్కడా స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం కానీ ఏదైనా చేయ చేయలేదు. ఇప్పుడు మా యువకుడు, మా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ రవినాయుడు గారు ఈరోజు ప్రతి స్కూల్, ఆంధ్రప్రదేశ్లో ప్రతి స్కూల్కి, ప్రతి గ్రౌండ్కి అన్నీ వెళ్ళి స్పోర్ట్స్ తాలూకు అన్నీ చూసుకొని ఈరోజు స్పోర్ట్స్ అన్నది బయటికి తీసుకొచ్చి ప్రజలందరికీ, స్టూడెంట్స్కి అందరికీ తోడ్పడుతున్నారు.
ఎనిమిది ఎంతమంది ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు? వాళ్ళు ఎవరెవరు, ఎక్కడెక్కడి నుంచి?
ఈరోజు ఎనిమిది మంది ప్రమాణ స్వీకారం ఉంది. స్పోర్ట్స్ స్పోర్ట్స్ అథారిటీ నుంచి ఒక నలుగురు, తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు ఇచ్చారు.
నా పేరు ఎండి రమేష్ కుమార్, రాజా అని పిలుస్తారండి. నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసి విశాఖపట్నంలో. అది ఈ శాప్ డైరెక్టర్ గారు నాకు సెలెక్ట్ చేశారు, నాకు ఎలక్ట్ అయింది అంతా. స్పోర్ట్స్ అనేది ఫస్ట్ నుంచి నేను I was a sports man అండి. ఫస్ట్ నుంచి బాక్సింగ్ చేసేవాడిని. ఒక ట్వెల్వ్ ఇయర్స్ జిమ్ రన్ చేశాను నేను. ఆల్ టైప్ ఆఫ్ క్రికెట్ పెట్టాను, బాక్సింగ్ పెట్టాము, నెక్స్ట్ బాడీ బిల్డింగ్ ఈవెంట్స్ పెట్టాము, షటిల్ బ్యాడ్మింటన్ పెట్టాము. ఇలాగ రకరకాల ఈవెంట్స్ అన్నీ పెట్టి చేసామండి. అదంతా గుర్తించి ప్రభుత్వం వారు ఈరోజు నాకు పోస్ట్ చేయడం జరిగింది. ఈ స్పోర్ట్స్కి అనేది చాలా ఎంకరేజ్ చేస్తుంది. మన ఎక్కడ మొత్తం ఎంటైర్ సెంటర్ నుంచి కూడా అంత మన యోగా డే పెట్టారు అంతాను. అంటే మనుషులకి శారీరకంగా కూడా చదువు ఒకటే కాకుండా శారీరకంగా మానసికంగా కూడా ఎంతో దృఢంగా ఉండాలని నిశ్చయంతో యోగాంధ్ర పెట్టారు మన ప్రీతమ గౌరవనీయులు.
ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు, వీరందరూ ఆధ్వర్యం జరిగిందండి. ముఖ్యంగా చెప్పాలంటే మా శాప్ చైర్మన్ రవిప్రసాద్ గారు ఆధ్వర్యంలో మేము ఎంత ముందు ముందుకు ఇంకా చాలా క్రీడలన్నీ అభివృద్ధి చేసి, I being a sportsman, definitely I encourage the sports అండి. మిగతా అని చెప్పి స్టేట్కి అంతకి మన దేశానికి కూడా మంచి పేరు తీసుకొద్దామని ఆ దీంట్లో ఉన్నామండి. ఈరోజు మా ప్రమాణ స్వీకారం జరుగుతుంది ఇక్కడ. ఆ ప్రమాణ స్వీకారం మేము ఎంత వచ్చాము. మాతో పాటు మొత్తం ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారండి. అందరిలో ఎనిమిది మంది, నేను ఎనిమిది వన్ ఆఫ్ the directors అండి. నాతో మిగతా వాళ్ళు ఉన్నారు. ఈ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మళ్ళీ మాట్లాడి ఏ ఈవెంట్స్ పెడతామో మీ అందరి సహకారంతోనే చేద్దామని మేము అనుకుంటున్నాం. Thank you very much.
Thank you.